హలో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన వీడియోతో, ఒక టిఫిన్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇది ఎక్కడంటే రేణిగుంట అమ్మ అప్పం. ఆల్రెడీ ఒక వీడియో ముందు పెట్టాను, ఒక రెండు మూడు నెలల ముందు. ఇప్పుడు వచ్చి మటన్ బోటి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ సెలబ్రిటీలు సైతం, అంటే హైదరాబాద్ నుంచి తిరుపతికి ఎప్పుడు వచ్చినా కూడా సెలబ్రిటీలు దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెలబ్రిటీలు వచ్చి తినిపోతారు, లేకపోతే పార్సళ్ళు. అసలు మనం ఒక పది నిమిషాలు అక్కడ కానీ ఉంటే ఎన్ని పార్సళ్ళు పోతుంటాయి, ఎంత డబ్బులు, ఎంత బిజినెస్, వాళ్ళ బిజినెస్ వర్ధిల్లాలి. ఎందుకంటే పొయ్యిలో వాళ్ళు బిజినెస్ పెరిగిందని గ్యాస్ మీదకి రాలేదు, పొయ్యిలోనే చేస్తున్నారు. ఆ పొగలో నిలబడి వాళ్ళ కుటుంబం అంతా కష్టపడేదానికి మనమేం ఎక్కువ వేయటం లేదు. మామూలుగా మనకు ఎగ్గు దోశ బయట ఎలా దొరుకుతుందో ఆ విధంగానే థర్టీ ఫైవ్ రూపీస్ ఒక అప్పము, ఎగ్ అప్పము. కాబట్టి వాళ్ళ కష్టానికి ఈ బిజినెస్, ఈ గుర్తింపు అయితే సరైందే. పోతే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఆ బోటి బోటీ తీసుకున్నాను నేను. అబ్బా, రెండు అప్పంలోకి ఆ బోటి, ఆ షేర్వా వేసుకొని తింటే నా స్వామిరంగా, అది ఇంకా మాటల్లో చెప్పలేము. ఇంకా పోయినప్పుడంతా అన్నీ ఒకేసారి ఒకేసారి ట్రై చేయలేము కదా. ఇంకా రెండు మూడు వీడియోలు అయితే మనం ఇక్కడ తీయాల్సింది వస్తుంది. ఆ పాయ ఎలా ఉంటుందో అవన్నీ. పోతే ఇక్కడ ఇడ్లీ తినాలన్నా ఇడ్లీ దూదిలాగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. దాంట్లోకి ఆ శార్వా వేసుకోగానే ఆ చికెను మటను ఆ బోటి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పోతే ఇక్కడ మసాలా వడలు చాలా ఫేమస్, అద్భుతంగా ఉంటాయి మసాలా వడలు. ఏం లేకుండా వడ, ఆ ఇడ్లీ, ఆ నాన్ వెజ్ల ఐటమ్ ఏదైనా ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. కానీ మనం ఎంత దూరం పోయేది అప్పం, ఎందుకంటే మా సైడ్ రైల్వే కోడూరు సైడు అప్పం దొరకవు కాబట్టి అక్కడికి పోయి తినాల్సిందే. చాలా బాగుంటాయి, అందుకని వీళ్ళకి అంత గుర్తింపు. సెలబ్రిటీలు సైతం తిరుపతికి వచ్చినప్పుడు తింటారని ఆల్రెడీ వాళ్ళ వీడియోస్లో కూడా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ అమ్మ అప్పం గురించి వాళ్ళు చాలా వీడియోలు అయితే చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు సెలబ్రిటీలు అంత సెలబ్రిటీలు అయిపోయినారు. మొత్తం వీళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా కష్టపడి చేస్తుంటారు. నిమిషానికి లోపల నుంచి ఈడ బయట మొత్తం దాదాపు పదహైదు ఇరవై అప్పాలు పడిపోతాయి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది అంత కష్టపడి దీన్ని ముందుకైతే తీసుకెళ్తున్నారు ఈ టిఫిన్ సెంటర్ని. చాలా అద్భుతమైన టేస్టు, బయట ఉన్న వంట మాస్టర్లో చేసేది కాదు, మొత్తం వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీయే మొత్తం చేస్తారు. చేరవాళ్ళ కాడి నుంచి అప్పాల వరకు మొత్తం. ఒక ఎనిమిది నుంచి ఒక పది ప్రాంతంలో అయితే ఎక్కడే కానీ బైక్ పెట్టుకోవడానికి కూడా స్థలం ఉండదు, అంత రష్. అసలు చాలా ముచ్చట అనిపిస్తుంది. మనం కూడా ఒక అప్పం సెంటర్ పెడదాం అనిపిస్తుంది. మరి మనం పెడితే వస్తారో రారో కానీ ఈ చేయి తిరగడం వీళ్ళకే అలవాటు.
అప్పం అంటే తమిళనాడులో ఫేమస్ అయిన ఈ వంట, ఈ టిఫిను, ఈ దోశ, ఇది మన ఆంధ్రాకి వీళ్ళ ద్వారా ఎక్కువ పరిచయం అయింది. వీళ్ళ నుంచి చాలామంది అప్పం సెంటర్లు అయితే పెట్టున్నారు. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషను. ఇంక మన స్టైల్లో అయితే బోటి చిన్న టేస్ట్ అనిపించలేదు నాకు. మటన్ కన్నా కూడా బోటీయే బాగున్నది అనిపించింది. ఇక్కడ వచ్చి బోటి కానీ మటన్ కానీ పాయ కానీ ఒకే కాస్టే. టేస్ట్ అయితే అద్భుతంగా అనిపించింది. ఇంతకుముందు మటన్ ట్రై చేశాను, ఈసారి పాయ టే టేస్ట్ చేయాలి. మరి ఎలా ఉంటుందో చూడాలి. పాయ అంటే కాళ్ళు చూడాలి. టిఫిన్లో దోశలోకి పాయ చాలా బాగుంటాయి. మరి చూద్దాము, నెక్స్ట్ టైం వీడియోస్లో ట్రై చేద్దాము. వేడి వేడి ఆ అప్పంలోకి జారుగా ఉండే ఈ బోటి పులుసు వేసుకొని తింటే నా స్వామిరంగా స్వర్గలోకాలే, అంత బాగుంది. అసలు కరిగిపోతుంది ఆ అప్పము. ఎంత చెప్పినా కూడా దాని గురించి తక్కువే. ఆ శార్వాలో మట్ట మునిగి అట్ట తేలుతుంది. అసలు నాకు వాయిస్ చెప్తుంటే కూడా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత బాగుంది. ఖచ్చితంగా రేణిగుంటకు వెళ్ళిన వాళ్ళు, తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ టిఫిన్ అయితే ట్రై చేసేయండి. మా నేను మా అబ్బాయి వెళ్ళాము, దుమ్ము లేపేసాము. ఇద్దరం బోటియే తీసుకున్నాము. ఎందుకంటే ఒక్కరో బోటి దీన్ని చూస్తే టేస్ట్ చాలా బాగుంది, అందుకని ఇంకా అదే బాగుంటుందిలే అని ఇద్దరం అదే కుమ్మేసాము. రెండు రెండు అప్పాలు తీసుకొని, ఇక్కడ మిరియాల పొడి అప్పం కూడా చాలా ఫేమస్. ఆడ దొరికితే ఏది దొరికితే అది అదృష్టం అన్నట్టున్నది పరిస్థితి. బొబ్బ బొబ్బని గిన్నెలు పట్టుకొని రెడీగా ఉండాలి. కాకపోతే ఇక్కడ తినాలంటే ఫ్రీగా పొద్దున్నే వెళ్ళిపోతే, ఏడు గంటలకు వెళ్ళిపోతే హ్యాపీగా నచ్చింది హ్యాపీగా తినేయచ్చబ్బా. మనము ఎనిమిది పైన కానీ వెళ్తే ఇంకా స్వర్గలోకాలు కనపడతాయి మనకు. ఒక దోశ దొరకాలన్నా ఏం దొరక, ఇడ్లీ వడ అయితే దొరుకుతాయి. కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ తినడానికి వచ్చిన వాళ్ళు ఇడ్లీ తినరు కదా, అప్పమే తింటారు కాబట్టి ఇంకా అందుకని వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎట్టొకట ఏదైనా వెయిట్ చేసే దాంట్లో ఉండే తృప్తి నేరుగా పోయి దొరికితే ఉండదు. వెయిట్ చేసి హ్యాపీగా మనం ఎదురు చూసి తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా అపురూపంగా అనిపిస్తుంది ఆశగా ఎదురు చూసినప్పుడు. ఇక్కడ పరిస్థితి అలానే ఉంది. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి హ్యాపీగా ఒక్కొక్కరు ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు, మూడు వేలు బిల్లులు కడుతుంటే ఇది సామాన్యమైన వ్యాపారం కాదనిపిస్తుంది. అంతా వాళ్ళ కష్టమే, బయట వాళ్ళు ఎవ్వరూ కాదు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీలే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలాంటి మంచి వీడియోతో మళ్ళా కలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోనైతే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ టిఫిన్ ట్రై చేయండి. బాయ్.